ఓలా జరంత లాలి జరంత ఐ జరంత మన వీడియోలో కూడా జరంత చూడురుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunishastoriesandvlogs and welcome to another my new video. అందరికీ గుడ్ మార్నింగ్. ఇదైతే ఎర్లీ మార్నింగ్ షూట్ చేస్తున్న వీడియో. నేనైతే లేట్ చేయకుండా ఏటి వీడియో ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి. యాక్చువల్లీ ఇది ట్యూస్డే రోజు షూట్ చేస్తున్నాను. ఈరోజు డేట్ ఎంత? ట్యూస్డే 13 అనుకుంటా కదా. సో నిన్నైతే మహా వెళ్ళిపోయిందనమాట. మొండ్రాయికి అయితే వెళ్ళింది పిన్ని వాళ్ళ ఇంటికి. చెల్ల తీసుకెళ్ళింది. యాక్చువల్లీ చెల్ల వచ్చి కూడా 4 డేస్ అయి ఉండే మా ఇంటికి. ఇంకా ఒక డే ఉండి నెక్స్ట్ డే వెళ్దాం అనుకుంటే ఇంకా ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి అయితే అయిందనమాట. సో పిన్ని వాళ్ళు వేరే పనుల మీద వేరే ఊరికి వెళ్ళడం వల్ల అక్కడ పిన్ని వాళ్ళే లేరు. ఇంకా నేను వెళ్ళి మహాతో అక్కడ ఉండడం నా వల్ల కాదే అక్క, ఇక్కడనే ఉంటాను. మా చెల్లె అయితే మా ఇంటి దగ్గరే ఉన్నదనమాట. సో అదన్నమాట ముచ్చట. ఇంకా చాలా మంది అడుగుతున్నారు, మీరు పండక్కి విలేజెస్కి వెళ్ళు, వీడియోస్ అప్లోడ్ చేయండి చేయండి అనేసి. యాక్చువల్లీ మీరందరూ అనుకున్నట్టు నేనైతే ఫెస్టివల్కి అయితే ఊరికైతే వెళ్ళలేదు. చూసి లేదా బ్యాక్గ్రౌండ్ ఇంకా షాప్లోనే ఉన్నా అనమాట. ఎర్లీ మార్నింగ్ కదా ఇది, ఇప్పుడు టైం అరౌండ్ 6 అట్లా అవుతుంది మార్నింగ్. ఈ టైం కొంచెం నాయిస్ ఉండదేమో అని వీడియో చేస్తున్నా, బట్ బయట స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ 5కి అయితే షాప్కి వచ్చిన. మా వాడైతే డిస్ట్రిబ్యూషన్కి అయితే వెళ్ళిపోయిండు అనమాట. ఇంకా నేనైతే ఇందాకే ఒక అంకుల్ వచ్చేసి మిల్క్ ప్యాకెట్స్ అయితే తీసుకెళ్ళిండు. అంకుల్ రెగ్యులర్గా వస్తాడు, డైలీ 5 మిల్క్ ప్యాకెట్స్ తీసుకెళ్తాడు. యాక్చువల్లీ ఆయనది మీతో ఒకటి షేర్ చేసుకోవాలి. ఆయన అండ్ వాళ్ళ నాన్న ఇద్దరు వచ్చేసి వాకింగ్కి వెళ్తారనమాట. సో ఒకరోజు పాల ప్యాకెట్ తీసుకోవడానికి వచ్చిండు ఒక్కటి. తీసుకొని ఏమన్నాడంటే బాగుంటుందా అనేసి నన్ను అడిగిండు. బాగుంటుంది, మీరు ట్రై చేయండి, మళ్ళీ నెక్స్ట్ టైం కూడా వస్తారు అనేసి నేను అన్నా. బాగా ఇట్లా లేకపోవాలి, కేసు పెడతా నీ మీద అనేసి కామెడీగా అన్నాడు అనమాట. అంటే నా ఫాదర్ ఏజ్ ఉంటాడు, సో అన్నాడు అనమాట. అయితే మీరు ట్రై చేయండి డెఫినెట్గా బాగుంటుంది అంటే, ఒకవేళ బాగాలేకపోతే మళ్ళీ మిల్క్ ప్యాకెట్ ఇవ్వాలి నాకు, నా మనీ నాకు ఇవ్వాలి అని కామెడీగా అన్నాడు. మీరైతే తీసుకెళ్ళండి ష్యూర్గా బాగుంటుంది అని చెప్పిన. ఇక నెక్స్ట్ డేనే మళ్ళీ షాప్కి అయితే వచ్చిండు. వచ్చి 4 ప్యాకెట్లు తీసుకెళ్ళిండు. ఇక అప్పటి నుంచి రెగ్యులర్గా డైలీ 5 ప్యాకెట్స్ అయితే గోల్డ్ ప్యాకెట్స్ అయితే తీసుకెళ్తాడు అనమాట. మేము లేకున్నా కానీ మళ్ళీ మళ్ళీ వచ్చి మా దగ్గర నుంచే తీసుకెళ్తాడు.
అదే మేము లేకున్నా కానీ మళ్ళీ మళ్ళీ వచ్చి మా దగ్గర నుంచే తీసుకెళ్తాడు. అండ్ మంచి మంచి కాంప్లిమెంట్స్ కూడా ఇస్తాడు మా ప్రొడక్ట్స్కి. మస్తు హ్యాపీగా అనిపిస్తుంది అంటాడు అనమాట. అంటే అప్పుడప్పుడు మార్నింగ్ నేను రానప్పుడు భగత్ డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళినప్పుడు షాప్ క్లోజ్ చేస్తాడు కదా, మేమేమో మీ పాల కోసం వెయిట్ చేయాల్సి వస్తుంది, మేమేమో అక్కడ నుంచి రావాల్సి వస్తుంది, మీరేమో షాప్ క్లోజ్ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ రావాల్సి వస్తుంది అనేసి అంటాడు. ఇంకా ఇప్పుడే జస్ట్ తీసుకెళ్ళిండు అనమాట. వీడియో షూట్ చేస్తే బాగుండేది అంకుల్ని, కానీ షూట్ చేయలేదు. కానీ అంకుల్ స్టోరీ చెప్పిండు, నాకు మస్తు అంటే మస్తు బాధ అనిపించింది. పాపం వాళ్ళ కూతురు చిన్న ఏజ్లోనే, ఇద్దరు డాటర్స్ అనమాట, ఒకరు నా ఏజ్, ఒకరు కొంచెం పెద్ద ఏజ్. సో తన పెద్ద కూతురు అయితే అసలు పాపం చనిపోయిందంట హార్ట్ అటాక్ వచ్చేసి. చిన్న ఆమె యుఎస్లో ఉండిద్దంట. పెద్ద కూతురుకి ఒక చిన్న పాప, మన మహా కంటే కొంచెం ఒక 1.5 ఇయర్ పెద్ద పాప. సో సాడ్ అసలు, అసలు ఘోరము. నాకైతే అంకుల్ స్టోరీ చెప్తా అంటే లిటరల్లీ నాకు కళ్ళల్లో నీళ్లు తిరిగిపోయినాయి. ఇంకా ఫస్ట్ డే నుంచి తీసుకెళ్ళిండని చెప్పినా కదా, ఆ డే నుంచి ఇప్పటి వరకు 1 మంత్ నుంచి రెగ్యులర్గా తీసుకెళ్తాడు కాబట్టి బాగా క్లోజ్ అయిపోయిల్లు అంకుల్ కానీ, ఇంకా అంకుల్ వాళ్ళ ఫాదర్ కానీ ఇంకా మంచిగా మాట్లాడతారు, చాలా మంచి పర్సన్స్. ఇంకా పాపం వాళ్ళ స్టోరీ చెప్పి ఫొటోస్ చూపిస్తా అంటే నాకే లిటరల్లీ ఏడుపు వచ్చేసింది. వాళ్ళకి అంత ఎదిగిన కూతురు చనిపోతే వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది నిజంగా. ఇంకా అంకుల్ మంచిగా చెప్తాడు, వాళ్ళ అల్లుడు కూడా చాలా మంచోడంట చెప్తాడు. ఇంకా అంత మంచిగా ఎవరైనా అల్లుడిని సపోర్ట్ చేస్తారా కూతురు లేకుండా కానీ అంకుల్ కరెక్ట్గా మాట్లాడు, కొందరు చెయ్యరు కదా. కానీ అంకుల్ మాత్రం చాలా మంచోడమ్మా, ఆయన కూడా ఇంకా మాకే అదృష్టం లేదు, నోసుకోలేదు మా బిడ్డని అని పాపం బాధపడుకుంటే చెప్తారు. మస్తు బాధ అనిపిస్తుంది నాకు. సో ఇంకా ఏం చేస్తాం, ఇంకా కొన్ని కొన్ని జీవితాలు అంతే మనవి. ఎప్పుడు ఎవరికి ఏమై ఎట్లా పోతురో తెలియదు. అంత చిన్న ఏజ్లో హార్ట్ అటాక్ అంటే అసలు నాకైతే ఆ న్యూస్ విన్న దగ్గర నుంచి అయితే ఘోరంగా అంటే ఘోరంగా భయం అవుతుంది. ఎట్లా పోతామో తెలియదు, ఎప్పుడు పోతామో తెలియదు. దానికోసము కడుపుకు తినకుండా సేవింగ్స్ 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 అనే డబ్బులు సేవింగ్స్ చేసుకొని కడుపుకు చక్కగా నచ్చింది తినకుండా, నచ్చింది ఎంజాయ్ చేయకుండా, ఎప్పుడో ఎవరి కోసమో అని ఈఎంఐలని, ఇల్లులని, కార్లని కొనుక్కుంటా చేసుకుంటా ఎందుకు అనిపిస్తుంది నాకైతే. ఉన్నన్ని రోజులైతే కడుపుకు నచ్చింది తినాలి అన్నదే నాది కానీ మా భగత్ బాబు కానీ సేమ్ ఇంటెన్షన్ ఉంటుంది. ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండాలి, నచ్చింది కొనుక్కోవాలి, ప్రతిదానికి సేవింగ్స్ అనేటివి కూడా ఉండాలి, సేవింగ్స్ కూడా మస్ట్. బట్ మన ఎంజాయ్మెంట్కి మించి, మన స్తోమతకు మించి మాత్రం అన్ని తలనొప్పులు అయితే పెట్టుకోకూడదని మా ఇద్దరి ఇంటెన్షన్ అన్నమాట. సో ఇంకా ముచ్చట ఏంటంటే పండగకి ఊరికి వెళ్తున్నారా వెళ్తున్నారా అనేసి నన్ను అయితే అడుగుతున్నారు. నేనైతే పండక్కి ఊరికైతే ఈసారి అయితే వెళ్ళట్లేను అనుకుంటా. యాక్చువల్లీ నేను ఎవ్రీ సంక్రాంతికి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా, అంటే మా హస్బెండ్ వాళ్ళ ఇంటికే వెళ్తాను అనమాట. Because మా అత్తమ్మ లేదు కదా, మాకు బోనం ఉండే. బోనము మీన్స్ మాకు నోములు ఉన్నాయి, దివాళికి నోములు ఉన్నాయి కాబట్టి జస్ట్ స్వీట్ రైస్ చేసి దేవుడి దగ్గర పెడతాం. బోనం ఉండే వాళ్ళ ప్రాసెస్ వేరే ఉంటుంది, అంటే మాది వేరే ఉంటుంది. మాకు కొమరవెల్లి మల్లన్న దేవుడు ఉన్నాడు కాబట్టి అట్లా బోనం బెల్లన్నం వండి ఆ దేవుడి దగ్గర పెడతాం అనమాట. బట్ ఈసారి అయితే ఇంకా నేనైతే చేయకూడదు, మీకు తెలిసిన ముచ్చటే కదా. ఇంకా నాకైతే ఆల్మోస్ట్ 8th month start అయిపోయింది, ఏమో 9th month కూడా ఎప్పుడో చూసుకోవాలి. అండ్ నాకు హెల్త్ కండిషన్ కూడా అంత బాగాలేదు, అండ్ షాప్ కూడా వదిలిపెట్టి పోయే సిచ్యువేషన్ లేదు. ఇప్పటికే మేము చాలా సార్లు క్లోజ్ చేయాల్సి వస్తుంది, చాలా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల. చాలా మంది అంటున్నారు ఇప్పుడే కొత్త కొత్త కదా అప్పుడే క్లోజ్ చేయకండి అనేసి అంటున్నారు. వచ్చే కస్టమర్స్ కూడా మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతారేమో అన్న దాంతో అయితే మళ్ళీ ఫెస్టివల్కి కూడా సేల్ ఎట్లుంటుందో మాకు కూడా తెలియాలి కదా అన్నట్టు ఈసారి అయితే వెళ్ళట్లేము. అండ్ మా మమ్మీ వాళ్ళు కూడా రావట్లేరు. మా మమ్మీ ఫస్ట్ వస్తా, నన్ను వచ్చి నన్ను తీసుకెళ్తా అనేసి అన్నది, ఇద్దరం కలిసి ఊరికి వెళ్దాం, నేను హైదరాబాద్ నుంచి వస్తా అంది. బట్ వాళ్ళకి కూడా మళ్ళీ హాలిడేస్ అయితే ఇవ్వట్లేరంట. పాపం మా మమ్మీ కూడా రావట్లేనని కొంచెం బాధపడి ఏడ్చిందంట. మా డాడీ అయితే చెప్పిండు నిన్ననే. మా డాడీ ఎర్లీ మార్నింగే నాకు మనీ కూడా కొట్టిండు అనమాట, ఏమన్నా కొనుక్కో, మేము ఎట్లా రావట్లేము కదా పండక్కి, నీకు నచ్చిన అప్పాలో ఏదో ఒకటి కొనుక్కో అనేసి అయితే డబ్బులు అయితే 2000 రూపీస్ అయితే కొట్టిండు, సారీ 3000 రూపీస్ అయితే కొట్టిండు. కానీ బాగుంటుంది కదా ఎంతైనా, ఇంకా డబ్బులు కొట్టినంత మాత్రాన డబ్బులు మనకు హ్యాపీనెస్ అనేవి ఇవ్వవు కదా. ఇక బయట కొనుక్కొని తినాలంటే మనం తినలేము, బయట మనకు టేస్ట్ నచ్చుతాయా చెప్పండి. మనం ఇంట్లో చేసుకున్నది ఆ ఫీల్ వేరే ఉంటుంది ఫెస్టివల్కి. సో ఆబ్వియస్లీ ప్రతిసారి నాకేం మా మమ్మీ చేస్తలేదు, మా పిన్నినే ఏది చేసినా కానీ, మా అమ్మమ్మ వాళ్ళు, మా పిన్ని, ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర చేసుకున్నప్పుడు కొన్ని కొన్ని అయితే తెచ్చుకునేదాన్ని. ఏం చేస్తాం ఇక మన జిందగీలో ఆ అవ్వగారి ఇంటికాడ సెలబ్రేట్ చేసుకునేది లేదు. పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు మేము అసలు ఎట్లాంటి ఫెస్టివల్ మా మమ్మీ వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకోలేదు. మా మమ్మీ వాళ్ళతో కలిసి ఎప్పుడైనా కానీ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే. ఇక ఏమో బాధ అనిపిస్తుంది, ఇది ఎమోషనల్ అవ్వకుండా కూడా చెప్పే సిచ్యువేషన్ యాక్చువల్లీ. ఆఫ్ కెమెరా నేను యాక్చువల్లీ చాలా ఎమోషనల్ అయితే బాధపడతా, బట్ ఏం చేస్తాం తలరాతలో లేనప్పుడు. ఇంకా నేనైతే ఊరికైతే వెళ్ళట్లేదు. కస్టమర్స్ వచ్చిండ్రు. యాక్చువల్లీ మన దగ్గర గోల్డ్ మిల్క్ ప్యాకెట్ వచ్చేసి 38 రూపీస్. బయట నార్మల్గా ఒక్కో బ్రాండ్ ఒక్కోలా ఉంటుంది, 40 రూపీస్ ఉంటుంది, 45 ఉంటుంది. బట్ మన దగ్గర 38 రూపీస్. ఆ 2 రూపీస్ చేంజ్ చేయడానికి చాలా కష్టమైపోతుంది. మనకు తెలిసిన వాళ్ళే అనమాట. ఇప్పుడు కూడా I mean మనకు తెలిసిన వాళ్ళంటే పాలు నచ్చి రెగ్యులర్గా తీసుకుపోయే వాళ్ళే వీళ్ళు. సో ఇంకా 2 రూపీస్ పర్లేదు అంటే వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకుంటారు అనమాట. ఇవాళ 2, రేపు 2, ఎల్లుండి 2, అట్లా 2 2 రూపీస్ అయిపోయినాక 38 రూపీస్ కదా, 8 రూపీస్ అయినాక 30 ఇచ్చి గోల్డ్ ప్యాకెట్ తీసుకెళ్తాడు అనమాట. సో అదే చెప్తున్నాడు, 6 రూపీస్ అయితే అయినాయి, మళ్ళీ చేంజ్ నేను చేంజ్ కోసం చూస్తాను 2 రూపీస్కి అయినా ఉన్నదేమో అని, లేదు 6 రూపీస్ అయితే ఈ రోజుతోటి రేపు మళ్ళీ 2 రూపీస్ అయితే 8 అవుతుంది కదా, ఎల్లుండి 30 ఇచ్చి గోల్డ్ ప్యాకెట్ తీసుకెళ్తలే అనేసి చెప్తున్నాడు. కొందరు మంచిగా అనిపిస్తారు అబ్బా, కొందరేమో రూడ్గా బిహేవ్ చేస్తారు, కొందరేమో మంచిగా మాట్లాడతారు పర్లేదు అనేసి, కొందరేమో 2 రూపీస్ ఇచ్చేదానికి వెళ్ళనే వెళ్ళరు. అట్లుంటుంది అన్నమాట బిజినెస్. ఇంకా అదే సాడెస్ట్ పార్ట్ ఏంటంటే మావోడైతే నిన్న ఏం చేసిండు, కర్డ్ బాక్సెస్ ఉంటాయి కదా, చెప్పినా కదా మాకు ఒకరు ఇట్లా మిల్క్ తీసుకెళ్తున్నారు బల్కులల్లో అని చెప్పాను కదా, వాళ్ళు డైలీ 200 300 10 రూపీస్ ప్యాకెట్స్ తీసుకెళ్తారు. అండ్ హాఫ్ కేజీ ఉంటాయి కదా, సో గోల్డ్ 35 కర్డ్ ప్యాకెట్స్ అవి ఒక టబ్బు, ఇంకా పెద్ద ఒక టబ్బు మిల్క్, అవన్నీ చాలా బల్కులలో తీసుకెళ్తారు. వాటితో పాటు 10 రూపీస్ కప్స్ ఉంటాయి కదా, సో ఆ కప్స్ వచ్చేసి 100 కప్స్ తీసుకెళ్తారు. సో మావాడు ఏం చేసిండనంటే 10 రూపీస్ కప్స్ బదులు 50 రూపీస్ కప్స్ పెట్టిండు. అంటే హాఫ్ కేజీ కప్పు ఇంత పెద్ద కప్పు పెట్టిండు. బోల్డ్ అని కప్స్ వచ్చినాయి అసలుకి. ఆ 100 కప్పులు ఎట్లా సేల్ కావాలో ఏమో, మస్తు అంటే మస్తు బాధ అనిపిస్తుంది. నిన్ననైతే ఒక 15 కప్పులు అయితే సేల్ అయితే అయినాయి. మనకు పడ్డ రేటుకే ఇచ్చేసిన, మళ్ళీ రూపాయి అంటే రూపాయి కూడా చూసుకోలేదు, because పోవాలి అన్నట్టుగా. అంటే హాఫ్ కేజీ ప్యాకెట్ వచ్చేసి 35 కదా, బాక్స్ 50 కాబట్టి 50 పెట్టి కొనాలి అంటే సో కొనరు. ఇంకా మేము 40 రూపీస్కే ఇచ్చేసినాము. కర్డ్ అయితే చాలా బాగుంది అన్నారు. ఆ మార్నింగ్ అయితే ఒక ఆయన తీసుకెళ్ళడానికి ఆలోచించిండు, తీసుకెళ్ళిండు. మళ్ళీ నైట్ వచ్చేసి మళ్ళీ ఇంకొకటి కూడా తీసుకెళ్ళిండు బాగుంది అనేసి. చూడాలి, అవైతే ఒక 10 డేస్ అయితే ఒక కర్డ్కే ఎక్కువ డేస్ ఎక్స్పైర్ ఉంటుంది అనమాట మిల్క్ ప్రొడక్ట్స్లలో. మిల్క్కి అయితే ఒక 2 డేస్ ఎక్స్పైరే ఉండిద్ది. సో ఇప్పుడు అదైతే ఒక 8 డేస్ అట్లా ఉంటుంది. లాస్ట్ డే తీసుకోవాలంటే కూడా ఎవరు తీసుకెళ్ళరు. ఈ 8 డేస్లో ఎన్ని మూవ్ అవుతాయో ఏమో చూడాలి. దేవుని దయ వల్ల అన్నీ సేల్ కావాలి, మీరు కూడా సేల్ కావాలని బ్లెస్ చేయండి. బిజినెస్ అంటే చూసిర్రా అట్లనే ఉంటుంది అనమాట. ఒక్కోసారి ఒక్కోలాగా అయిపోతుంది. నేనైతే లిటరల్ నేను మస్తు అంటే మస్తు బాధపడ్డా. నేను నా ఫేస్ అంతా మార్చుకొనే ఉన్నా, అన్నం కూడా తినాలనిపించలేదు. ఇక నాకు మా బావ ధైర్యం చెప్పిండు అనమాట, బిజినెస్ అంటే ఇట్లాంటి కామన్, ప్రతిసారి మనకే అనుకూలంగా కావాలి అంటే కావు, ఒక్కొక్కసారి మిస్టేక్స్ అనేవి సాధ్యము, కావాలంటే నీ సబ్స్క్రైబర్స్ని అడుక్కో అనేసి అయితే చెప్తుండే అనమాట. అడుగు వాళ్ళనే చెప్తారు. మరి ప్రతిసారి లాభమే రావాలంటే రాదు, అప్పుడప్పుడు లాస్ అనేది కూడా ఉంటుంది. అయినా ఎందుకు టెన్షన్ పడతానో, ఇన్ని డేస్ ఉంది కదా, మూవ్ అయితేనే ఉంటాయిలే, టెన్షన్ పడకు అనేసి అయితే ధైర్యం చెప్పిండు. ఈ టైంలో నువ్వు ఉట్టి మనిషి అనుకుంటానావా, ప్రెగ్నెంట్తో ఉన్నావు, ఇట్లాంటి టైంలో ఊరికే టెన్షన్ పడి ఆలోచించింది ఆలోచించి వర్రీ కాకు అనేసి అయితే చెప్తాను అనమాట. ఇప్పుడు నువ్వు ఆలోచించినా కానీ మనకి మళ్ళీ అవైతే రిటర్న్ రావు కదా, అయిపోయింది ఏదో అయిపోయింది అన్నట్టు ఇంకా ధైర్యం అయితే చెప్పిండు. కానీ మనకి ఎంత చెప్పినా కానీ ఉంటుంది కదా, అన్ని డబ్బాలు అంటే ఏంది చెప్పురు మీరు అసలుకి.
ఏం చేద్దాం ఇక. ఈరోజైతే రియలైజ్ అయినా, నిన్న బాధపడి ఉండే కానీ. సో ఇంకా నిన్న కొన్ని మూవ్ అయ్యేసరికి కొంచెం ధైర్యం వచ్చింది, అట్లీస్ట్ అలా సగం సేల్ అయినా కానీ ఏం కాదు కదా అన్నట్టుగా ధైర్యం అయితే వచ్చింది. బట్ ఎంతైనా కానీ లాభం దానికంటే ఇంకా తక్కువ రేటుకి అమ్మాల్సి వస్తుంది కాబట్టి ఎంతైనా ఉంటుంది కదా కొంచెం గిల్ట్ ఫీల్. బట్ ఏం చేస్తాం, ఏం చేయలేము. ఇంకా అదన్నమాట ముచ్చట. సో నేనైతే పండగకి అయితే ఊరికైతే వెళ్ళట్లేను, ఇక్కడే ఉంటున్నాను. ఒకరోజు మార్నింగ్ డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ అయినాక డే టైంలో షాప్ ఓపెన్ చేయకుండా వెళ్దామా మహాన్ తీసుకురావడానికి, లేకపోతే ఏంటా అన్నది కూడా క్లారిటీ అయితే లేదు. బట్ ఈరోజు 13th Tuesday, ఇంకా స్టిల్ అయితే మేము షాప్లోనే ఉన్నాము. ఇంకా నిన్న మా చెల్లె వాళ్ళు వెళ్ళిళ్ళు కదా, మేము నిన్న బొమ్మ చేపలు తెచ్చుకొని ఉండే అనమాట. ఇల్లంతా కుక్ చేస్తే మొత్తం అసలు ఘోరం ఉన్నది పరిస్థితి ఇంట్లో, ఎక్కడెక్కడ ఈ రంగం ఉన్నది అసలు. నిన్న బోల్ కానీ గ్యాస్ కానీ నైట్ ఏం తుడవలేదు, because నిన్న నేను మార్నింగ్ మహా వాళ్ళు వెళ్ళేటప్పుడే షాప్కి వచ్చి నైట్ వరకు షాప్లోనే ఉన్నాను అనమాట. సో ఇంకా క్లీనింగ్ సెక్షన్ అంతా ఏం చేయలేదు. మా ఆవిడ వచ్చిండు, మళ్ళీ వచ్చి మళ్ళీ పోతాడు డిస్ట్రిబ్యూషన్కి. సో ఆయన అయినాక కంటిన్యూ చేస్తా వీడియోని. అదే అంకుల్ మొన్న వచ్చి తీసుకెళ్ళిండట కదా, రెగ్యులర్గా గోల్డ్ ప్యాకెట్స్ తీసుకెళ్తాడు చూడు, అటు వెళ్ళి చెప్పిపోయిండు.
ఆ. ఉమ్.
అంటాండు మీ ఆయన నెంబర్ తీసుకోవాలిగా, ఊకే ఎప్పుడు ఉండడా లేడా అని కాల్ చేసి రావాలి, మీ పాలకేమో అలవాటు పడ్డాం మేము, మీరేమో ఉండట్లేరంటే ఉంటాను అంకుల్ మార్నింగే వచ్చి ఇట్లా ఓపెన్ చేసినామంటే ఇక అప్పుడప్పుడు నేను రానప్పుడు డిస్ట్రిబ్యూషన్ పోయినప్పుడు ఉండట్లేడు అనేసి చెప్పింది.
ఇల్లు అడ్రస్ చెప్తే అయిపోయి నేనే చెప్తా అని చెప్తాను.
ఇక వాళ్ళు వాకింగ్ చేసినట్టు వస్తారు కదా, వాళ్ళ నాన్నతో వచ్చిందన్నమాట.
ఆ, ఎక్కడ
ఇప్పుడు వచ్చి తీసుకెళ్ళండి మళ్ళీ గోల్డ్ ప్యాకెట్స్.
మొన్న ఎడ తీసుకున్నాడట?
ఈడికే వచ్చిండట,
మరి ఏం చెప్పిండు? ఎవరు తీసుకున్నారు? ఎడ తీసుకున్నాడే?
వచ్చిన అన్నాడు, ఈడికే వచ్చినా తీసుకున్నా, ఇక నెంబర్ తీసుకోవాలి అనేసి అంటున్నాడు. నేనే అడుగుదాం అనుకున్నా అంకుల్ మరి మీ నెంబర్ ఇవ్వండి అని, కానీ ఇక వాళ్ళ డిస్కషన్ వాళ్ళ పాప గురించి మళ్ళీ తీసిండు అనమాట.
ఆ,
అంటున్నాడు ఆ అంకుల్, వాళ్ళ డాడీ ఉన్నాడు కదా వాళ్ళ నాన్న, ఆయనకు చెప్తున్నాడు ఆ తాతకి, సేమ్ ఎట్లున్నది పాపను చూస్తే సేమ్ మన సోని పాప లెక్క లేదా అనేసి అంటున్నాడు.
ఆ,
అంటే వాళ్ళ కూతురు లాగా ఉన్నాడట నేను చెప్తున్నాడు. అయిపోయిందా కాజ్ అక్కడ వేచ్చినా ఇప్పుడు ఎటు ఇక్కడ కిరాణమా?
ఆ, ఆ.
సో అదన్నమాట. మళ్ళీ మా వాడైతే వచ్చి మళ్ళీ తీసుకొని అయితే మళ్ళీ వెళ్ళిండు. సో అదంతా డిస్ట్రిబ్యూషన్ అంతా కంప్లీట్ అయ్యేసరికి అయితే ఆల్మోస్ట్ 10, 10:30 అట్లా అయితే అయ్యిద్ది. అండ్ డే టైంలో కూడా మళ్ళీ వాళ్ళకి అయిపోతూనే ఉంటే మళ్ళీ వచ్చి వాళ్ళన్నా తీసుకెళ్తారు, మాకన్నా కాల్ చేస్తారు తీసుకురమ్మనేసి.
సో అదన్నమాట వెళ్ళిండు. అదే ఇంకా నేనైతే ఫెస్టివల్కి అయితే ఈసారి ఎక్కడికి వెళ్ళట్లేను అనేసి నేను అనుకుంటున్నా. ఇంకా ఏమో చూడాలి ఏమవుతుంది అప్కమింగ్ డేస్లో అన్నది. నేనైతే ఎవ్రీ ఇయర్ ప్రతి ఫెస్టివల్కి మా అత్తమ్మ లేదు కాబట్టి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. సంక్రాంతి కానీ ఉగాది కానీ, మేము ఉగాది అప్పుడు మా సైడ్ జాతర జరుగుతుంది, కొమ్మల జాతర అని. సో అక్కడికి వెళ్తాము. ఇంకా ఉగాది కానీ పోచమ్మల పండుగ కానీ దివాళీ కానీ, అండ్ కార్తీక మాసంలో నోములు ఉన్నాయి కదా మాకు దివాళీ, కార్తీక పౌర్ణమి రోజు మళ్ళీ బోనం వండుతా అన్నమాట. సో వాటన్నింటికి నేను ఎవ్రీ ఇయర్ మీన్స్ ఈ 3 ఇయర్స్లో నా పెళ్ళైన దగ్గర నుంచి అయితే నేను మా అత్తగారింట్లోనే చేసుకుంటా. ఓన్లీ ఒక్క బతుకమ్మకి తప్ప నేను మిగతా అన్నిటికీ అక్కడికే వెళ్తా. ఒక బతుకమ్మకి అయితే మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తా అనమాట. పిన్ని దగ్గరికైనా మమ్మీ దగ్గరికైనా వెళ్తా, అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాం అనమాట. సో ఇంకా ఈసారి పొంగల్ యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ అటు అటు మంచిగా మా ఇంటి ముందు మస్తు ముగ్గులు వేసేదాన్ని. భగత్ వాళ్ళ ఇంటి ముందు మంచి ప్లేస్ ఉండిద్ది, మంచిగా ముగ్గులు వేసేదాన్ని. ఈసారి అన్నీ మిస్ అవుతున్నా, బాధ అనిపిస్తుంది. అండ్ ఊరి వైపు ఎంతైనా సంక్రాంతి ఫెస్టివల్కి చాలా బాగుంటుంది కదా. సంక్రాంతికని కాదు ఏ ఫెస్టివల్కైనా సరే విలేజ్ వైబ్ అనేది బాగుంటుంది. బట్ అన్నీ నేనైతే మిస్ అవుతున్నా. నాకు కూడా మంచి మంచి వ్లాగ్స్ అవుతుంటుండే యాక్చువల్లీ. ఇలా పోయిన ఇయర్ అటు పోయిన ఇయర్ మంచి వ్లాగ్స్ ఉంటుండే అనమాట. మంచిగా షూట్ చేసుకున్నా, మంచిగా సెలబ్రేట్ చేసుకున్నా. కానీ సార్ అన్నీ మిస్ అవుతున్నా, వ్లాగ్స్ కూడా మిస్ అవుతున్నా. సో ఏం చేస్తాం ఇంకా, అంతే బాధ అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఈ ఇయర్ ఎందుకో లోన్లీగా అనిపిస్తుంది. అందుకే ఇప్పుడు వీడియో షూట్ చేయడానికి రీజన్ కూడా ఏంటిదంటే, కొంచెం నా పాటికి నేను కోరుకుంటూనే పోతున్నా, మీతో మాట్లాడుకుంటూ పోతున్నా, స్టోరేజ్ అయితే ఫుల్ అయిపోయింది. ఐఫోన్ అన్నట్టే కానీ పేరుకి ఐఫోన్. ఒక వీడియో ఇట్లా షూట్ చేసుకుంటామో లేదో ఎమ్మటే ఫుల్ స్టోరేజ్ అని వచ్చిద్ది, because ఎక్కువ క్లారిటీ ఉండిద్ది కదా. సో 4K videos కదా, ఒట్టిగానే స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది. ఈలోపు మధ్యలో కస్టమర్స్ వస్తే మళ్ళీ వాళ్ళకి ఇచ్చి మళ్ళీ వీడియోని అయితే ఎన్నిసార్లు స్టార్ట్ చేయాల్సి వస్తుందో. కంటిన్యూస్గా కూర్చొని మీతో ఏమన్నా మాట్లాడదామంటే అస్సలు వీలు అవ్వట్లేదు. చాలామంది ఇంకా గ్రోత్ స్కాన్ గురించి చెప్పండి, టిఫా స్కాన్ గురించి చెప్పండి, బేబీ వెయిట్ గురించి చెప్పండి అని మస్తు మంది అడుగుతారు. కానీ ఏడ తీరుతుంది ఆ రిపోర్ట్లు ముందు పెట్టుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేసేంత టైం ఏడు ఉంటాను చెప్పు. ఇంటికి పోతే ఇంటికాడ కథలు, ఈడికొత్తే ఈడు ఇది, అసలు టైమే ఉండట్లేదు. సో ఇంక ఈరోజు అయితే నేను ఆల్రెడీ బ్రష్ కూడా చేసుకొని వచ్చిన, షాప్లోనే ఉండాలి because మా వాడు డిస్ట్రిబ్యూషన్ అంతా కంప్లీట్ అయినాక ఇంటికి వెళ్ళి ఇల్లు ఊడ్చి ఇంక ఈరోజు అయితే ఎర్లీ మార్నింగ్ దీపం ముట్టించి రాలే. యాక్చువల్లీ ఎవ్రీ ట్యూస్డే ఇంటి దగ్గర మార్నింగే క్లీనింగ్ అంతా కంప్లీట్ చేసుకొని 5 లోపే దీపం ముట్టించి అయితే వస్తాడు. షాప్లోనైతే ఇంకా రెగ్యులర్గా దీపం ముట్టిస్తున్నాడు, కానీ ఇంటి దగ్గర మాత్రం ట్యూస్డే రోజు వస్తాడు. బట్ ఈరోజు చేయలేదనమాట. సో డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ అయినాక ఇంటికి వెళ్ళి అంత క్లీనింగ్ అంతా చేసేసి గ్యాస్ కడగడిగి బోలన్నీ తోమి చాలా పని ఉంది కాబట్టి ఈరోజు నేను చేస్తలే అన్నాడు అనమాట. ఆయనే మొత్తం క్లీన్ అంతా చేసుకొని దీపం ముట్టించి షాప్కి వస్తాడు. ఆ లోపు నేను ఇక్కడ ఉండాలి, అందుకోసమే బ్రష్ చేసుకొని అయితే వచ్చినాను. ఇంకా నిన్న నైట్ కూడా షాప్లోనే తినేసినాం అనమాట 8 వరకే. సో అట్లా నాకు ఫుడ్ డైజెషన్ అయితే అయ్యింది, తొందర తిన్నాం కాబట్టిగా. Because ఎందుకంత 8 లోపు కాదు 7కి అట్లనే తినేసిన, because నిన్న మార్నింగ్ నుంచి నేను రైస్ తినలేదు, చెప్పినా కదా.
కప్ కట్స్ వచ్చినాయి అని ఆ బాధలో ఉండి అసలు తినాలనిపించలేదు అనమాట. నైట్కి రియలైజ్ అయితే తిన్నాను. సో అదన్నమాట ముచ్చట. సో ఈసారి ఫెస్టివల్కి అయితే ఎక్కడికైతే వెళ్ళట్లేను. ఒకవేళ వెళ్తే మాత్రం డెఫినెట్గా వీడియో అనేది షూట్ చేస్తే మీకు తెలిసిన ముచ్చటే కదా. సో కొంచెం మీతో మాట్లాడితే ఆ లోన్లీనెస్ అనేది పోతుంది అన్నట్టుగా ఆ వీడియోని అయితే చేస్తున్నాను. ఏదో మాట్లాడాలని ట్రై చేసి ఏదో చేద్దామని వీడియో షూట్ చేస్తే వీడియో ఆన్ చేసినాక ఏదో అయిపోతుంది. సో అదే ఉల్ల ఇంకా నేనైతే వెళ్ళట్లేను. యాక్చువల్లీ నేను ఏడ్చిన, వెళ్ళట్లేను, అయ్యో ఇక్కడే ఉండాల్సి వస్తుంది షాప్లోనే, నా పండక్కి కూడా ఏంటి పరిస్థితి ఇట్లా అయిపోయింది అని బాధ అనిపించి ఏడ్చిన. ఇప్పుడు వీడియో ముందు ఏడిస్తే బాగోదు కదా, అన్నిటికీ ఏడిస్తే సింపతి అంటారు, మళ్ళీ వ్యూస్ కోసం అంటారు, ఎందుకు వచ్చిన ఆరాటం అని నా బాధ నా లోపల పెట్టుకొని ఇట్లా మీ ముందే హ్యాపీగానైతే కనిపిస్తున్నా. సో వెళ్తే మాత్రం డెఫినెట్గా వీడియోని అయితే షూట్ చేస్తా. అండ్ నెక్స్ట్ అయితే కంపల్సరీ టిఫాది గ్రోత్ అయితే ఇప్పుడు మహా కూడా లేదు కాబట్టిగా సో కొంచెం టైం ఏమైనా దొరికితే షూట్ చేయడానికి కూడా ట్రై చేస్తాను. ఇంకా ఇప్పటికే సోది ఎక్కువ అయిపోయింది అనుకుంటా నాది, భరించలేకపోతానేమో. ఇంతవరకు చూసారో చూడరు ఎవరన్నా కూడా నాకు తెలియదు. నేనైతే మాట్లాడుతున్నా, అట్లీస్ట్ ఒక్కరైనా చూసారా ఫుల్ వీడియో కామెంట్ చేయండి. ఏమో ఇంకా అదన్నమాట ముచ్చట. సో వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోకండి. నచ్చడానికి ఏమున్నది ఇలా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. నచ్చకపోయినా మాత్రం లైక్ అయితే చేయలేదు. అంత మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమంది క్రియేటర్స్కి అయితే షేర్ చేస్తుంది. సో అట్లాగే ఇట్లాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయండి. ఇలా మోర్ ఇంట్రెస్టింగ్ ఏమున్నది అక్క అనేసి అనుకుంటున్నారా? ఎందుకులా ఏమో తెలియదు, మీ ఇష్టం కానీ. సో మాట్లాడుకుంటూ పోతే ఎట్లనే డే అంతా మాట్లాడతా నేను కానీ. సో ఉంటా మళ్ళీ, అంతే వీడియో, బాయ్ బాయ్. రైట్, మళ్ళీ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ పొంగల్. రేపు వీడియో షూట్ చేసిన షూట్ చేయనో తెలియదు, because నేను వెళ్ళట్లేను కాబట్టి ఇంటికి ప్రాసెస్ ఏమి ఉండదు కదా సంక్రాంతికి సంబంధించిన ప్రాసెస్. వీలైతే ఇక్కడ ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు సిటీలో అనేది షూట్ చేయడానికి అయితే ట్రై చేస్తా. ఒకవేళ చేసిన చేయను అన్నట్టుగా ముందే మీకైతే విష్ చేస్తున్నాను. సో అందరికీ happy Pongal advance, bye bye. Happy Bhogi అందరికీ, బాయ్ బాయ్. హ్యాపీ కనుమ అందరికీ, bye bye. Love you all, take care.